ఈరోజు రాష్ట్రంలో 10th class exams start కావడం జరిగింది. ఈ రోజు నుంచి 4th వరకు ఎగ్జామ్స్ ఉంటాయి. ఈ ఎగ్జామ్స్ ప్రశాంతంగా జరగడానికి అన్ని చర్యలు, కట్టుదిట్టమైన ప్రోగ్రామ్స్, అదేవిధంగా వాటర్ ఫెసిలిటీసు, మెడికల్ ఫెసిలిటీసు ఇవన్నీ చేకూర్చడం జరిగింది. ఆందోల్ జోగిపేటలో ఉన్న హై స్కూల్స్లో అన్ని సెంటర్లలో ఈ ఎగ్జామ్ జరుగుతున్నది. పిల్లలు అందరూ వచ్చి ప్రశాంతంగా వాళ్ళ ఎగ్జామ్ ఇన్ టైంలోనే వచ్చేసి వాళ్ళు అటెండ్ అయ్యారు. ఈ ఎగ్జామ్స్ ప్రశాంతంగా జరగడానికి అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నాం. Thank you.